దివ్యాంగులకు ఉపకరణలు పంపిణీ చేసిన మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఈ రోజు విశాఖలో దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేసిన మంత్రి ఈ కార్యక్రమంలో విశాఖ ఎమ్మెల్యేలు జిల్లా కలెక్టర్ పాల్గొంటారు కలెక్టర్ మాట్లాడుతూ ఈ రోజు మనం అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వారి ఒక ఆదేశాల మేరకు మనము ఎప్పటికెప్పుడు విక్ర కోసం వాళ్ళు బాగుపడాలని ఉద్దేశంతో క్యాంప్స్ అనేది నిర్వహిస్తున్నాము ఈ క్యాంప్స్ ద్వారా వారి యొక్క అవసరాన్ని తీసుకొని సంవత్సరంలో విషయం లో అదేవిధంగా అలీఫ్ తో వాళ్ళు ఒక సహకారంతో ఈ రోజు ఈ ఉపకరణాలన్నీ కూడా అమలు చేస్తున్నాము ఈ రోజు దాదాపు రెండు వందల నలభై ఒక మందికి మన జిల్లాలో ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నాము దీనికి ప్రత్యేకంగా మంత్రివర్గానికి ధన్యవాదాలు చెప్పాలి సార్ మినిస్టర్ గా ఇన్ఫాక్ట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తో పాటు డిఫరెంట్ లేబర్ వెల్ఫేర్ అండ్ సీనియర్ డిపార్ట్మెంట్ కూడా మన ఇన్ఛార్జ్ మంత్రివర్గలే హ్యాండిల్ చేస్తున్నారు సార్ ఒక చాలా క్యామ్స్ మనము నిర్వహిస్తున్నాము ఈరోజు ఇలాంటి ఏంటంటే ఒక గట్ర కార్యక్రమం వచ్చినప్పుడు కేవలం సార్ ఒక కృషి వలయాన్ని ఎవరికి తెలియజేస్తున్నాను సార్ ఇప్పుడు దాని వల్ల తెలియజేస్తున్నాను తమ గౌరమైన సమయాన్ని పెట్టింది ఈరోజు ఇక్కడ రావాలంటే ఇది అందరు అందరితో కలవడం చాలా సంతోషమైన విషయం ఈ రోజు ఒకటి వివిధ ఉపకరణాలు మనం రిస్క్ చేస్తున్నాము ఫ్యాక్టరీ ఆపరేటర్